ఇంటికాడ తీసుకోవచ్చు.
Door to door.
ఇంటికాడికి సాయంత్రం మీకు వస్తే ఇంటికాడ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు తీసుకో.
ఇలా సాయంత్రం ఉన్నది, రవాణా చేస్తాము.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరగబోయే శాసన మండలి ఉపాధ్యాయ పట్టభద్రుల ఎన్నికల గురించి ఈరోజు ప్రొద్దునుంచి ప్రచారం చేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ పట్టభద్రులలో కానీ ఉపాధ్యాయులలో కానీ ఎక్కడ చూసినా మంచి స్పందన ఉన్నది. ఉపాధ్యాయులలోనేమో ఇప్పటి వరకు ఎక్కడ కూడా మేము బీజేపీకి ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు. అధికార పార్టీ ఉన్న వ్యక్తులకు వేస్తే వాళ్ళు కౌన్సిల్లో మా సమస్యల్ని గట్టిగా చెప్పడానికి కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అనుకుంటేనే చేస్తుంది కానీ ఏ ప్రభుత్వాలు కూడా ఇప్పటివరకు చాలా సమస్యలు పరిష్కరించలేదు. ప్రతిపక్షం నిలదీయడం వల్ల అది రాష్ట్రంలో అందరి దృష్టికి పోయి ఈ రకంగానైనా మా సమస్యలు పరిష్కరించే అవకాశం దొరుకుతున్న ఆలోచనతోనే చాలామంది ఉన్నారు. అందులో పట్టభద్రులలో కూడా చాలామంది చదువుకుని ఉద్యోగాలు లేక లక్షల ఉద్యోగాలు ఇస్తామని వివిధ రకాలుగా పథకాల ద్వారా మీకు మేలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా విజ్ఞులు, ఉపాధ్యాయులు అందరికి దారి చూపేవారు, చదువుకున్న వాళ్ళు, అన్ని విషయాలకు అవగాహన ఉన్నవాళ్ళు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న మూడు ఎన్నికలలో కూడా ఇక్కడ స్థానికంగా ఇక్కడ టీచర్లను కానీ పట్టభద్రులను కలిసినప్పుడు విపరీతమైన స్పందన వస్తుంది. అన్నా మేము నరేంద్ర మోడీ గారికి వేస్తాం. వాళ్ళు చూసేది ఏంటంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పది సంవత్సరాలలో అతని పాలనలో ఏ రాష్ట్రంలో ఉన్న అవినీతి లేకుండా అన్ని రకాలుగా విజయవంతంగా ముందుకు పోతుంది. ఆయన నాయకత్వంలో ఉన్న వ్యక్తులకు ఓటేస్తే ఇవాళ వాళ్ళు కూడా ఆయన అడుగుజాడల్లో నడిచే అందరికీ సేవ చేసే భావంతోనే ఉంటారు. బీజేపీలో బీజేపీలో వచ్చేవాళ్ళు సంపాదించుకోవడానికో లేకపోతే పదవులు అనుభవించడానికో కాదు, సేవ చేయడానికే వచ్చే వ్యక్తులే నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఎక్కడ నిలబెట్టినా కానీ అలాంటి వ్యక్తులని అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకుంటున్నాడు. కులమతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్సీ, బీసీ అందరినీ కూడా ఈరోజు దేశంలో అత్యధికంగా ప్రజా ప్రతినిధులు చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని ఆలోచనతో ఉన్నారు. టీచర్లు కూడా అంటున్నారు, మేము ఒకసారి చూస్తాం ఈసారి అవకాశం ఇచ్చి, ఎందుకంటే వివిధ అసోసియేషన్లకు మేము ఇచ్చి చూసినాం, మా సంఘాలకు ఏది చేసినా కానీ ఎలక్షన్లప్పుడే వస్తారు, మళ్ళీ తర్వాత ఐదేళ్లలో మేము వాళ్ళ దగ్గర పోతే కలవడానికి మన అవకాశం ఉంటుంది. కానీ ఎలక్షన్ తర్వాత ఎన్నడూ కూడా ఒక రోజు వచ్చి మమ్మల్ని కలవడానికో మీ ఇక్కడ మీ సమస్యలు ఉంది, మీ జిల్లా సమస్యలు ఏమున్నాయి అని చెప్పడానికి కాదు. క్యాలెండర్ ఓపెన్ చేసినప్పుడు ఏదో సందర్భంలో కలసడం తప్పించి మళ్ళీ ఈ సమస్యల గురించి కాదు, ఎలక్షన్లప్పుడు మాత్రం వస్తారు. బీజేపీ వ్యక్తికి ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాము, కొమరయ్య గారు కానీ ఇక్కడ విద్యావంతులు కూడా అంజిరెడ్డి గారికి ఒక ఛాన్స్ ఇచ్చేయాలి, ఎందుకంటే అతను చాలా సేవా పథకాలు ఇక్కడ చేస్తాడు, ప్రజలతోనే మమేకమై తిరుగుతాడు. కాబట్టి ఈ రెండు సీట్ల విషయంలో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తామని పూర్తి నమ్మకంతో అక్కడ విద్యావేత్తలు ఉన్నారు, మేము పార్టీ వ్యక్తులం కూడా మేము ఉన్నాము.